కర్నూలు జిల్లా మంత్రాలయంలో ఎన్నికల ప్రచారం జోరందుకుంది. వైసీపీ అభ్యర్థిని వైఎస్ జగన్ని గెలిపించాలని ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో గత ఐదేళ్లలో జరిగిన అభివృద్ధి చూసి, ప్రజలకు చేకూరిన సంక్షేమ పథకాలు లబ్ధిని చూసి మే పదమూడున వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి వై బాలనాగిరెడ్డికి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోసిగి మండల ఇన్ఛార్జ్ మురళీమోహన్ రెడ్డి ఆ పార్టీ నాయకులు ప్రచారం నిర్వహించారు. తొలుత కోసిగిలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో నేతలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రాలయం అసెంబ్లీ అభ్యర్థి వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు మురళీమోహన్ రెడ్డి మంగళవారం కోసిగి మండలంలోని జుమాలదిన్నె, గౌడగల్లు, వదగల్లు, నేలకోసిగి గ్రామాల్లో వైకాపా నాయకులు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఏ ప్రభుత్వం చేపట్టని సంక్షేమాలను విప్లవాత్మక పరిపాలన సీఎం జగన్ అందించారని అన్నారు. రెండోసారి కూడా ఆయన ముఖ్యమంత్రిగా చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. ప్రచారంలో భాగంగా గ్రామంలోని ప్రతి ఇంటింటికి వెళ్లి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేయాలని అభ్యర్థించారు. ప్రచారంలో కార్యక్రమంలో వైకాపా నాయకులు బెట్టన్ గౌడ్, నాడిగేని నాగరాజు, జంబాపురం బసిరెడ్డి, జగదీష్ స్వామి, నాడిగేని వీరారెడ్డి, దొడ్డి నరసన్న, కాలువ లక్ష్మయ్య, బుల్లి నరసింహులు, నాగరాజు, గానిగి వీరస్వామి, లక్ష్మణ, గోవిందు ఉన్నారు.